Hi, I'm Dr. Srikanth Munna, consultant urologist and andrologist from V9 Hospitals, Begumpet. So how much hydration is essential? Water బాడీకి ఎంత కావాలి అనేది two factors: listen to your body and see to your urine colour. ఈ రెండు డిసైడ్ చేసి చెప్తాయి మీకు. WHO guidelines ప్రకారం 2 to 2.5 liters water is required for an adult with moderate activity. ఈ మోడరేట్ యాక్టివిటీ అనేది గైడ్లైన్ ప్రకారం ఎవరు చదువుకోవాలి, ఎంత పని చేస్తే ఎంత వాటర్ తాగాలి అనేది చాలామందికి అవగాహన ఉండదు. సో ఎవరైనా సరే 2-2.5 లీటర్లు యావరేజ్గా తీసుకుంటే 80% of the population generally cover అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం బెనిఫిట్ కోసం ఈ గైడ్లైన్స్ తయారు చేయడం జరిగింది. So urine colour dark colour వస్తుంది అంటే వాటర్ ఎక్కువ తీసుకోవాలి అనేది మీకే తెలుస్తుంది. Light amber colour or straw coloured urine is the normal colour. Urine తెల్లగా ఉండాల్సిన అవసరము, క్రిస్టల్ క్లియర్గా ఉండాల్సిన అవసరం లేదు. If it is such, you are over hydrated అని అర్థం. సో చాలామంది యూరిన్ తెల్లగా రావాలని చెప్పేసి, లేదా అంతకుముందు ఎప్పుడో కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయినాయని చెప్పేసి 6 లీటర్లు, 7 లీటర్లు, 10 లీటర్ల దాకా తీసుకుంటాను సార్ నేను రోజు అని కూడా గొప్పగా చెప్తూ ఉంటారు. This is all burden on your kidneys. So and next, listen to your body. మీ బాడీయే మీకు చెప్తుంది. పెదాలు ఎండిపోవటం కానివ్వండి, థర్స్టీగా ఫీల్ అవ్వటం కానివ్వండి జరుగుతుంది అంటే you are under hydrated. వాష్రూమ్కి ఎక్కువ సార్లు వెళ్తున్నారు, 7-8 సార్లు యావరేజ్గా వెళ్ళి యూరిన్ క్లియర్ చేసుకుంటే మీ బాడీ గుడ్ హైడ్రేషన్లో ఉన్నట్టు అర్థం. 10 సార్లు, 12 సార్లు, 15 సార్లు వెళ్తున్నారు, ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ వాటర్ వస్తుంది అంటే you are over hydrated. అట్లాగే ప్రెగ్నెంట్ లేడీస్ కానివ్వండి, బ్రెస్ట్ ఫీడింగ్ లేడీస్ కానివ్వండి, వీళ్ళల్లో వాటర్ రిక్వైర్మెంట్ వాళ్ళ body metabolism and baby growth రేట్ని బట్టి, ఉమ్మనీరుని బట్టి, మల్టిపుల్ ఫ్యాక్టర్స్ని బట్టి వాళ్ళు తీసుకోవాల్సిన ఇంటేక్ మారుతుంది. ఇది మీరు గైనకాలజిస్ట్ అడ్వైస్ కానీ యూరాలజిస్ట్ అడ్వైస్ కానీ తీసుకొని ఫాలో అవ్వాలి. అట్లాగే వర్కౌట్ చేసే పాపులేషన్, లైక్ ఎక్సర్సైజెస్ చేస్తున్నారు, సన్లైట్లో ఎక్కువసేపు యోగా చేస్తున్నారు, లేదా క్లైమాటిక్ కండిషన్స్ ఎక్కువ హాట్ ఎన్విరాన్మెంట్లో మీరు పనిచేస్తున్నారు, ఇట్లాంటి పేషెంట్స్, ఇట్లాంటి పాపులేషన్లో వాటర్ డ్రైన్ అవుట్ అయిపోయేది ఎక్కువ ఉంటుంది. సో మీకు యూరిన్ క్వాంటిటీ తగ్గుతుంది. వీళ్ళల్లో కూడా టార్గెట్ మళ్ళీ 7 to 8 times urine pass చేయాలి. సో వీళ్ళు అన్ని టైమ్స్ పాస్ చేయరు, 2 సార్లు 3 సార్లు వెళ్తున్నారు అంటే you are still dehydrated అని అర్థం. సో వీళ్ళు వాటర్ ఎక్కువ తీసుకోవాలి. ఎంత ఎక్కువ తీసుకోవాలి, కన్జంప్షన్ ఎంత ఉండాలి అంటే టార్గెట్ is water again మళ్ళీ యూరిన్ లైట్ యాంబర్ కలర్లో ఉండాలి. You should not feel thirsty, you should not have signs of dehydration, నోరు ఎండిపోవటము, నాలుక పిడిచికట్టిపోవటము, అండ్ వాటర్ తాగాలి అనే దాహం ఉండటము, స్కిన్ డ్రైగా ఉండటము, టర్జిడ్గా కాకుండా డ్రైగా ఉండటము, స్కేల్స్ ఫామ్ అవ్వటము, ఇవన్నీ dehydration, ఎర్లీ dehydration సైన్స్. So ఇవి మీట్ అవుతూ మీ వాటర్ కన్జంప్షన్ ఎంత అనేది మీరే డిసైడ్ చేసుకోవచ్చు. ఫిక్స్డ్గా నేను 2 లీటర్లే తాగుతాను, 2.5 లీటర్లే తాగుతాను అంటే కుదరదు. సమ్మర్స్లో ఒక హాఫ్ టు 1 లీటర్ ఎక్స్ట్రా తాగాల్సిన అవసరం, బయట పనిచేసే వాళ్ళు ఒక half to 1 litre extra minimum తాగాల్సిన అవసరము పడుతుంది. చల్లటి క్లైమేట్లో ఏసీలో కూర్చొని పనిచేసే వాళ్ళు ఒక హాఫ్ లీటర్ తక్కువ తాగినా నష్టమేం లేదు, ఎక్కువ తాగటం వల్ల ఉపయోగం అయితే ఉండదు. సో ఈ 3 ఫ్యాక్టర్స్ని మైండ్లో పెట్టుకోవాలి. ఒకటి క్లైమాటిక్ కండిషన్స్, రెండవది physical conditions or physical nature of your work or body, మూడవది హెల్త్ కండిషన్. హెల్త్ కండిషన్ అంటే ఏంటి? లైక్ హైపర్ టెన్షన్ ఉన్న పేషెంట్స్ కానివ్వండి, షుగర్ ఉన్న పేషెంట్స్ కానివ్వండి, హార్ట్ పేషెంట్స్ కానివ్వండి, ఆల్రెడీ కిడ్నీ వ్యాధులు ఉన్న పేషెంట్స్ కానివ్వండి, వీళ్ళు స్పెషల్లీ ఆన్ డాక్టర్ రికమెండేషన్ మాత్రమే వాటర్ తగ్గించాలా పెంచాలా అనేది డిసైడ్ అవ్వాలి. కాళ్ళ నీరు వస్తోంది, ఆయాసం వస్తోంది, మొహం వాపులు ఉన్నాయి అంటే మీ ఇంటేక్ తగ్గించాలి, మీ కిడ్నీస్ లేదా మీ హార్ట్ యాడిక్వేట్ ఫంక్షనింగ్ అవ్వట్లేదు అని అర్థం. సో ఈ వాటర్ని బయటికి తీయడానికి కొన్ని ట్యాబ్లెట్స్ పెడతాం, వాటర్ రెస్ట్రిక్షన్ చేస్తాం. తాగే వాటర్లో కూడా ఎటువంటి వాటర్ తాగాలి అంటే ప్లెయిన్ వాటర్ తాగాల, ఉప్పు ORS లాంటివి కలిపినవి తాగాల, పొటాషియం ఎక్కువ ఉన్న వాటర్ ఫుడ్, ఆల్కలైన్ వాటర్ ఇట్లాంటివి తీసుకోవాలా. ఈ సలహాలని పర్టికులర్గా టైలర్ ట్రీట్మెంట్ ఆ హెల్త్ కండిషన్ని బట్టి మీ డాక్టర్ని అడగాల్సిన అవసరం ఉంటుంది. మోర్ డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం we are available at V9 Hospitals. Thank you so much.